అందరికీ కార్తీక మాసం చివరి సోమవారం శుభాకాంక్షలు. మాసాలన్నింటిలోకి కార్తీక మాసంను ఎంతో పవిత్రమైనదిగా భావిస్తాము. కార్తీక మాసంలో శివకేశవులను భక్తితో కొలిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. శివుడికి అభిషేకం చేస్తే చాలా సంతోషిస్తాడని పెద్దలు చెబుతుంటారు. చెంబుడు నీళ్లు పోసి బిల్వపత్రం పెట్టి శివా శివ అంటే ఆయన మనకు దేనికి లోటు రానియకుండా కాపాడుతారని మనందరి నమ్మకం. అదేవిధంగా విష్ణువు కూడా ఆయనకు తులసి అంటే ఎంతో ప్రీతికరం. అందుకే భక్తులంతా ఆయనను తులసిమాలతో అలంకరిస్తుంటారు. అంతేకాకుండా ఆయనకు అనేక రకాల పువ్వులతో అలంకరణ చేయించుకోవడం ఇష్టం. అందుకే ఆయనను పూజారులు ప్రత్యేకంగా అలంకరిస్తుంటారు. కార్తీక మాసాన్ని దేవుళ్ళు జరుపుకునే దీపావళి పండుగగా భావిస్తుంటారు. ముఖ్యంగా ఈ నెలంతా కూడా దీపారాధన, దీపదానము, వస్త్రదానము, అన్నదానము వంటివి చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ నెలంతా దీపాలు వెలిగించని వారు కూడా ఈ చివరి సోమవారం రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, నెలంతా దీపారాధన చేసిన ఫలితం కలుగుతుందని పెద్దలు తెలియజేస్తున్నారు. శివుడిని ముఖ్యంగా పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనెలతో అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పెద్దలు తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఈరోజు పేదలకు అన్నదానం, వస్త్రదానం చేస్తే మంచి యోగం కలుగుతుంది. రావి చెట్టు కింద నల్ల చీమలకు చక్కెర పెడితే మంచిది. గోవులకు ఏదైనా గ్రాసం తినిపిస్తే అంతా మంచి జరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా శివాలయంలో అభిషేకం చేయించుకోవడం, విష్ణు ఆలయంలో స్తంభం దగ్గర దీపారాధన చేయడం వలన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ చివరి సోమవారం రోజు అందరూ దీపారాధన, ఉపవాసాలు, దాన ధర్మాలు చేసి శివకేశవుల కృపకు పాత్రులు కాగలరని.